భద్రాద్రి జిల్లా కమిటీ ఈరోజు ఉదయం పూట బుర్గంపాడు గురుకులం హాస్టల్లో అమ్మాయి మిస్సింగ్ అయింది అని చెప్పేసి వార్తలు వచ్చినప్పటికీ ఇక్కడ సందర్శించడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ అట్లాగే వాచ్పేన్ కానీ హౌస్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వారి నిర్లక్ష్యంతో ఈరోజు అమ్మాయి బయటకు వెళ్ళిపోయిన మిస్సింగ్ అయిన పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి ఈరోజు గురుకులాలలో కానీ ఆశ్రమ పాఠశాలల్లో కానీ విద్యా సంస్థలకు సంబంధించిన ప్రభుత్వ విద్యారంగ సమస్య పరిష్కారం కావాలని ఒక పక్క ప్రభుత్వాలు విద్యారంగ సంఘ సంబంధించిన విద్యార్థి సంఘాలు ఒక పక్క చెప్తా ఉన్నా కానీ విద్యార్థుల పట్ల అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ అట్లాంటి టీచర్స్ కానీ ఎవ్వరు కూడా పట్టించుకోకుండా జీతాల కోసమే మాత్రమే పనిచేస్తున్నారు తప్ప విద్యార్థుల కోసం ఇక్కడెవరు కూడా పనిచేయట్లేదు ఎందుకు అని అంటే ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలంతకు బుర్గంపడలో గతంలో జరిగినటువంటి ఆసాం పాఠశాలలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అట్లాగే దాని పక్కనే ఉన్నటువంటి గురుకులలో ఈ రోజు జరిగినటువంటి మిస్సింగ్ అమ్మాయి మిస్సింగ్ సంబంధించిన ఘటనలు రోజు రోజుకు పునావతం అవుతున్నాయి తప్ప ఎక్కడ కూడా ఈ సమస్య పరిష్కారం కావట్లేదు దీనికి సంబంధించిన సంబంధించిన అధికారులు మాత్రం ఆ రోజు సమస్య జరిగినప్పుడు కానీ మీడియా మీడియా మిత్రులు వచ్చినప్పుడు కానీ అట్లాగే ప్రయాసంగా వచ్చినప్పుడు మాత్రం సమాధానాలు చెప్పి తర్వాత దాటి చేసే పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి మేము చెప్పేది విద్యార్థి సంఘంగా చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి పాటు ఇక్కడ ఉన్నటువంటి హౌస్ మాస్టర్ ఎవరైతేన్నారో వాళ్ళని కూడా వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా పీడిఎస్ఈ డిమాండ్ చేస్తూ ఉంది ఒక పక్క సమస్యలతో కుప్పల సమస్యలతో వలయంలో ఈరోజు జనరల్ గురుకుల హాస్టల్స్ ఒక పక్క బాధలు పడతా ఉంటే ఈ రోజు అమ్మాయిని బయటకు తీసుకుపోయి మిస్సింగ్ అయిన పరిస్థితి ఈరోజు బురగం పనులు కనబడతా ఉంది కాబట్టి దీని మీద విచారణ జరగాలి అమ్మాయికి పోవడానికి కారణం ఏంటి ఈరోజు వీళ్ళ యొక్క నిర్లక్ష్య కారణంతోనే అమ్మాయి బయటకు వెళ్ళిందని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు మాత్రం ఖచ్చితంగా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి తక్షణమే ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి హౌస్ మాస్టర్ని సస్పెండ్ చేయాలి లేని పక్షంలో పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు ఆస్తుల్లో ధర్నా చేస్తాం రాష్ట్రంలోపరి చేస్తాం అని చెప్పేసి ప్రభుత్వాన్ని అధికారులని అట్లాగే దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతున్నారో కలెక్టర్ గారు ఐటీడీపీగా స్పందించి వీళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకున్నారో బహిరంగంగా చెప్పాలని చెప్పేసి కూడా పీడిఎస్ డిమాండ్ చేస్తా ఉంది